ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదో సేలుగ నా తండ్రి పుస్తకమును చూచిన ఏ పట్టున నిలువకేగు ఇది నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా. ఈ పరమ గోప్యము ఎవరెరుగారోరయ్యా. నా పలుకు మదిలో నా నాటిన వారికే ఇది నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు సుదృఢ కందార్థ దరువులలో గ్రంథ పూర్తి యందు మనం మూడవ కందార్థం అనగా చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కందార్థములు రచించినటువంటి పరిమితి కలిగినటువంటి కాల వివరాన్ని తెలియజేస్తూ శాలివాహన శకం 1765వ సంవత్సరం, క్రీస్తు శకం 1843, శోభకృతు అనబడేటువంటి ప్రభవాదిగా కలిగినటువంటి వత్సరములలో మార్గశిర మాసం కృష్ణపక్షం చవితి తిథి నాటికి 290 కందార్థములను పూర్తి చేశాను అని దీనికి శరశాస్త్ర స్వర హిమకర అనబడేటువంటి కుడి నుంచి ఎడమ వరకు రాసేటువంటి విధానాన్ని 1765వ సంవత్సరంలో తెలియజేసి, అయితే ఈ కందార్థములు నేను అత్యంతమైనటువంటి మద్గురుదేవుని యొక్క దయతో అతి వేడుకతో సంతసముతో వీటిని రచించాను. వీటిని ఎవ్వరూ స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరు వీటిని వినినా వీటిని పఠించినట్లయితే పరిపూర్ణము ఎరుకవుతుంది. అంటే పరిపూర్ణాన్ని దర్శించగలరు, పరిపూర్ణము ఉండ చూడగలరు. ఇక అలాంటప్పుడు లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది ఉండేందుకు వీలు కాదు అని తెలియజేసి గ్రంథ పూర్తి కావిస్తూ ఉన్నారు. ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదో సేలుగా నా తండ్రి పుస్తకమును చూచినా ఏ పట్టున నిలువకేగు నిధి నిజామయ్యా నరులారా మీ మది తెలియారయ్యా. ఓ నరులారా, ఎందుకంటే ఇక్కడ గురుదేవులు జనులార జనన మరణములను అనబడేటువంటి దానితో ప్రారంభించారు. మీరు నరులైనటువంటి వారు, నారములతో కలిగినటువంటి వారు. ఇది ఈ కందార్థముల యొక్క లోతు తెలియనటువంటి వారికి ఇవి వారు వీటి దగ్గర వినలేరు, వీటిని పఠించను లేరు, వీటి భావం ఏదైతే ఉన్నదో దానిని పొందను లేరు. ఎలా అంటే ఏ పురుషుడు ఎవరైతే ఈ నేను అనబడేటువంటి అహంతో ఉన్నాడో ఆ పురుషుడు గురువరి, ఇక్కడ స్త్రీ పురుషుల యొక్క భేదము కాదు, ఇక్కడ గుర్తెరిగేటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో అదే పురుషుడు. ఏం కావాలి జ్ఞానానికి? జ్ఞానాతీత స్థితిని పొందేందుకై గురుదరి చేరాలి. అలాంటి గురు శిష్య న్యాయముగా సాంప్రదాయకమైనటువంటి నిజ గురుదేవుని యొక్క శ్రీపాదం. ఇక్కడ శ్రీపాదము అనగా మనకు సకల అష్టైశ్వర్యములు ప్రసాదించేటువంటిది కాదు. ఇది ఏమీ లేదని దృఢం చేసేటువంటిదే నిజగురుమూర్తి పాదం. అది పరిపూర్ణమది, అది అత్యంత శ్రీకరమైనది. ఏంటి శ్రీకరం అంటే ఏమీ లేదు అని దృఢము పొందటమే ఇక్కడ శ్రీ. అంతకు మించిన సంపద లేదు. అలా ఎవరైతే పట్టలేదో, ఎలా మంచిగా ఆసక్తిగా అలా ఎవరైతే గురుదరి చేరలేదో అలాంటి వారు ఈ పుస్తకము చూసినట్లయితే ఈ శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు అనబడేటువంటి ఈ గ్రంథం ఏదైతే ఉన్నదో, ఈ గురు బోధ ఏదైతే ఉన్నదో, ఈ విచారణ ఏదైతే ఉన్నదో, అలాంటి వారు దీనిని చూసినట్లయితే ఈ పుస్తకం వారి మస్తకానికి అందుతుందా? వారి మస్తకం నిండా నేను అనబడేటువంటిది పెన వేసుకుని పోయి ఉన్నది. అలా ప్రాగిపోయి ఉన్నాయి దాని యొక్క వేర్లు. అది పెకలించేటువంటి విధానాన్ని వారు పొందలేరు. ఏ పట్టులో నిలువగేగు నిధి నిజమయ్యా వారు ఇక ఆ ఛాయలలో కూడా ఉండరు. వారికి ఇది సాధ్యం కాదు. వారిక ఉండలేరు అక్కడ.
ఎవరైతే ఆసక్తిగా ఉంటారో గురువే పరిపూర్ణులు అనేటువంటి భావనాతీత స్థితిలో ఉన్నవారికి ఇది మంచిగా ఉంటుంది, మిగిలినటువంటి వారికి ఇది మంచిగా ఉండదు. అందుకే అంటున్నారు, ఈ పరమగోప్యము ఎవరెరుగారోరయ్యా, నా పల్కు మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా. ఈ పరమగోప్యము అత్యంత గుహ్యాతి గుహ్యమైనటువంటి ఈ శివరామ దీక్షిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో ఇది ఎవరు ఎరిగేటువంటి దానికి వీలయ్యేటువంటిది కాదు. ఇది అశరీర సాంప్రదాయం, ఎవరు ఎరుగలేరు దీనిని. అయితే ఇది ఎవరికి? నా పల్కు మద్గురుదేవుని వాక్యము ఏదైతే ఉన్నదో అది మదిలో నిలుపుకున్నటువంటి వారికి ఇది దృఢం, వారికే ఇది నిజం. ఎవరు నిలుపుకోగలరు ఆ విధంగా? గురువుకు శరణాగతి నొంది ద్వాదశ వర్షములు చేసి గురువాక్యమును, గురు విచారణను గురు ముఖతః విన్నటువంటి వారికి, అలా కన్నటువంటి వారికి, ఆ సూచన పొందినటువంటి వారికి అది దృఢంగా నాటి ఉంటుంది, ఉన్న భ్రాంతి లేకుండా పోయి ఉంటుంది. వారికి ఇది నిజం. ఏది నిజం? నిజము ఒక్కటే, అదే పరిపూర్ణము. నానందు తోచినటువంటిదే ఈ లేనటువంటి అసత్యము, ఈ సత్యాసత్యములు అనబడేటువంటిది. ఈ గుర్తెరిగే జ్ఞాత, మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో దానితో ఉన్నవారు దీని దగ్గర వాళ్ళు ఉండరు, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇది మాకు వద్దు అంటారు. కాబట్టి ఓ నరులారా, ఇది తెలుసుకోండి, ఇది నిజం అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు గ్రంథ పూర్తి గావించారు 291వ కందార్థం ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గ్రంథ పూర్తి నామ ఏకవింశోధ్యాయః. జై గురుదేవా.